ప్రపంచం లోపల సుమారు ఒక ఇరవై దేశాల రాజ్యాంగాల్ని అధ్యయనం చేసి రీసెర్చ్ చేసినటువంటి ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీద ఒక బుక్ రాసిండు, the corner stone of Indian constitution అని. ఆయన ఏమన్నాడు అని అంటే, ఇప్పటి వరకు కొన్ని వేల సంవత్సరాల భారతదేశ చరిత్రను తీసుకుంటే భారతదేశ చరిత్ర లోపల మొట్టమొదటి సోషల్ డాక్యుమెంట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అన్నాడు. First social document in Indian history, nineteen fifty constitution is a first social document in Indian history అని అన్నాడు. సోషల్ అంటే ఏంది? డాక్యుమెంట్ అని అంటే ఓకే, పుస్తకము, పత్రము, ఏదో ఒకటి. మరి సోషల్ డాక్యుమెంట్ అంటే ఏంటిది? Social, unsocial document. Ambedkar ఏమంటుండంటే, ఇండియాలో సమాజం అనేది ఇంకేర్పాటు కాలే, ఏర్పాటు చేయాలి అంటుండు. India is not a society, Indians are anti social అన్నాడు ఆయన. India is not a society, Indians are anti social. ఎట్లా? భారతీయ సమాజము, మానవ సమాజము మస్తుగా వాడుతున్నాం మనం. మరి ఆ సమాజం అనేది ఇండియాలో ఉన్నదా? ఆయన ఏమంటుండంటే ఇండియాలో లేదు, ఇప్పుడు మనం దాన్ని చేయాలి అంటుండు. ట్రూ డెఫినేషన్ సొసైటీ అనేది లూజ్గా నువ్వు ఎన్నిసార్లు అయినా వాడుకుంటావేమో కానీ భారతీయ సమాజంలో లూజ్గా, అన్కాన్షియస్గా భారతీయ సమాజము, ఇంకా కొద్దిమంది హిందూ సమాజము అని అని వాడు. అరే భారతదేశానికే సమాజపు లక్షణం లేదురా బాయ్, వీళ్ళంతా యాంటీ సోషల్ అని అంటే నువ్వు అల్లనే మళ్ళీ హిందూ సమాజము, క్రైస్తవ సమాజము, దళిత సమాజం అని ఒక ఆయన అంటా ఉంటాడు. buddha కూడా ఇక్కడ సమాజం లేదు అని అన్నాడు. అందుకనే రాజ్యం వదులుకొని వెళ్ళిపోయాడు. సమాజాన్ని నిర్మించడము రాజ్యంతో సాధ్యం కానిది. సమాజాన్ని, రాజ్యాన్ని అనేక రకాలైనటువంటి చైన్స్ని తెంపుకున్నవాడు సమాజాన్ని నిర్మిస్తాడని buddha అనుకున్నాడు. మనం మనుషులందరం ఒక గ్రామం తీసుకున్నా, దేశం తీసుకున్నా, నువ్వు ఏదైనా తీసుకోండి, ఈ మనుషుల మధ్యన షేర్డ్ కల్చర్ ఉందా, అన్షేర్డ్ కల్చర్ ఉందా? అన్షేర్డ్ కల్చర్ ఉంటే మనుషుల మధ్యన అది ఇంకా సామాజిక భావన ఏర్పడలేదు. ఆ మనుషులు ఎవరైతే బతుకుతుర్రో ఒక గ్రామంలో కానీ ఒక దేశంలో కానీ వాళ్ళ మధ్యన షేర్డ్ కల్చర్ లేకపోతే అక్కడ ఇంకా సమాజం అనేది ఏర్పడలేదు. సమాజం లేకపోతే అది సొసైటీ కాదు. అంబేద్కర్ అల్టిమేట్ గోల్ ఏంటిది అని అంటే ఇండియాలో సొసైటీ ఫార్మేషన్ జరగలేదు, దాన్ని ఏర్పాటు చేయటం నా లక్ష్యము అని అన్న. ఎట్లా ఏర్పాటు చేస్తావు? షేర్డ్ కల్చర్ ఎందుకు లేదు? ఆడ వాటర్ బాటిల్ పెడితే ఎవరికి అవసరమైన వాళ్ళు వాళ్ళు పోయి తీసుకొని తాగుతున్నారు. Just go back twenty years or or thirty forty years of your own Guntur, Karamchedu or Chunduru.
You went to take the water, the other people are not accepted to take it. And they are cleaning the buffaloes in the pond where you have to take as a drinking water. నువ్వు మంచినీళ్ళ కోసం తీసుకునే దగ్గర ఇంకొకడు బర్రెని కడుగుతా ఉన్నాడు. నేను బర్రెనే కడుగుతా అని వాడు అన్నాడు. లేదు, ఈ తాగే కదా, నువ్వు బర్రెని ఎట్లా కడుగుతావు అని అన్నాడు. షేర్డ్ కల్చర్ ఏడుందా? అరే ఒక మనిషి నీళ్ళని తాగుతున్నాడు కదా, ఆ తాగే నీటిని నేను పొల్యూట్ చేయకూడదు కదా అని చెప్పి వీడు బర్రెని కడగడానికి వేరే ప్రదేశమో, లేకపోతే నువ్వు బర్రెను కడగడానికి దాన్ని ఉంచుకుంటే మనుషులు తాగడానికి ఇంకొక రకమైన ఏర్పాటు చేసి ఉండి ఉంటే షేర్డ్ కల్చర్ అని అనేది. నువ్వు టెంపుల్ని నిర్మాణం చేసుకున్నావు, కొద్ది మంది మాత్రమే ఆ గుడికి ప్రవేశము, ఇంకొకంత మందికి లేదు అని అన్నాను. Where is the shared culture there in the temple? నువ్వు పాఠశాలను ఏర్పాటు చేసుకున్నావు, ఆ పాఠశాల లోపల ఎవరైనా వచ్చి చదువుకోవచ్చు అని అన్నప్పుడు there is a shared culture. School పెట్టిర్రు, అంబేద్కర్ని బయట కూర్చోమన్నారు, వాళ్ళు పోయి లోపల కూర్చున్నారు. ఆ పిల్లగాడు లోపలికి వస్తే వాడు బోర్డు మీద రాస్తే ఆ బోర్డు అనుకున్న మా బువ్వ అంతా మైలపడుతుంది కాబట్టి ఆ పిల్లగాడు రావద్దు అని అన్నారు. బయట కూర్చొని చదువుకున్నోడేమో ఈ దేశపు తలరాతను రాసేటటువంటి భారత రాజ్యాంగం తీసుకొచ్చిండు. మా బువ్వ మైలపడుతుందని తిండి గురించి ఆలోచించే నా కొడుకులేమో ఈ దేశానికి ఏం కాంట్రిబ్యూట్ చేయాలి, వాని పేరు ఏంటిదో మనకు తెలియదు. So here my point to explain you that భారతదేశం లోపల మనుషుల మధ్యన ఒకరి నుంచి ఒకరికి ఏదైనా సరే షేర్ చేసుకునే లక్షణం లేదు. అది స్పిరిచువాలిటీ కావచ్చు, దేవుడు కావచ్చు, దైవం కావచ్చు, పాఠశాల కావచ్చు, వైద్యం కావచ్చు, ఫుడ్ కావచ్చు, వాటర్ కావచ్చు, వాకింగ్ కావచ్చు, హ్యాపీనెస్ కావచ్చు, ఏదైనా సరే ఈ దేశం లోపల షేర్డ్ కల్చర్ లేదు. ఎక్కడైతే షేర్డ్ కల్చర్ లేదో అక్కడ సొసైటీ ఏర్పడలేదు. ఆ సొసైటీని ఏర్పాటు చేయటం కొరకు రాజ్యాంగం అనే దాన్ని రాశాం. The state will keep the efforts to form the society. buddha ఇక్కడ ఏమంటుండు అని అంటే, మనిషికి దుఃఖం ఉంటుంది, ఆ సఫరింగ్కి రీజన్ ఉంటుంది, ఆ సఫరింగ్ని మనం ఆపొచ్చు అని అంటుండు. దుఃఖం ఉంటుంది, దుఃఖానికి కారణం ఉంటుంది, దుఃఖాన్ని నివారించడము ఉంటుంది. ఆ తర్వాత end of the suffering is the eight fold path అని అన్న మగ్గ. సరే, ఈ ఈ విషయాన్ని వీలైతే మాట్లాడుకుందాం. ఇక్కడ ఏమంటుండు, దుఃఖం ఉంటుంది, దుఃఖానికి కారణం ఉంటుంది, ఆ దుఃఖాన్ని పోగొట్టే మార్గం ఉంటుంది అని. దుఃఖం ఏంటి భారతీయ సమాజంలో? నేను చాలా ఎగ్జాంపుల్స్ ఇచ్చాను మీకు ఇంతకు ముందు. అంటే దుఃఖం ఎందుకు, పెయిన్ మనిషికి ఎందుకు కలుగుతుంది? భారతదేశము లేకపోతే ఇక్కడ ఉండే మనుషులందరి కామన్ దుఃఖ ఏంటి? యాక్చువల్గా ఈ బుద్ధి ఈ ఈ బుద్ధిజం గురించి బ్రాహ్మణులే రాయటం మొదలుపెట్టి, బౌద్ధం అని అంటే మనిషికి కోరికలు ఉంటాయి, కోరికల్ని వద్దు అని అనుకుంటే మనిషి జయిస్తాడు, దుఃఖం పోతుంది అని అని తప్పుడు సూత్రీకరణలు చేసుకుంటూ వచ్చారు అంబేద్కర్ మీద. buddha మాట్లాడినటువంటి సమాజపు యొక్క ఇనీక్వాలిటీని మైన్యూట్ చేసే పద్ధతుల లోపల మనిషి కోరికే మనిషికి దుఃఖానికి అనే కారణం అని ఆయన చెప్పిండు అని అన్నారు. మనిషి దుఃఖానికి కేవలం మనిషి మాత్రమే కారణం కాదు, మనిషి నిర్మించుకున్నటువంటి సమాజము కారణం, లేదా మనిషి నిర్మించుకున్నటువంటి ఒక సిస్టమ్ అనేటటువంటిది is the reason. Unless you change that system and its functioning, you cannot remove the దుఃఖ. ఇప్పుడు మరి buddha నిజంగానే మీరు అనుకుంటున్నట్టుగా అన్నట్టుగా కేవలము ఆయన కోరికలే కారణం అని అనుకుంటే అది మనిషితోటే డీల్ చేయాలి కదా. బ్రాహ్మణిజాన్ని ఆయన ఎందుకు క్రిటిసైజ్ చేసిండు? ఆయనకేం పని? Why he criticised brahmanism అంటే కారణం అనే దగ్గర ఏం చెప్తుండు అని అంటే, నువ్వు వ్యవస్థని ఎట్లా నిర్మితం చేసి చూసినవో ఆ నిర్మితి అనేటటువంటిది నీకు దుఃఖానికి కారణం అవుతుంది. కులం అనేది ఒక నిర్మితి, కుటుంబం అనేది ఒక నిర్మితి. ఏ ఏ నిర్మితులైతే ఉన్నాయో ఆ నిర్మితులు ఒకడికి పవర్నిచ్చింది, ఒకడిని పవర్లెస్ చేసింది, ఒకడిని డిపెండెంట్ చేసింది, ఒకడిని ఇండిపెండెంట్ చేసింది, ఒకడిని హ్యాపీగా ఉంచింది, ఇంకొకడిని దుఃఖపడేటట్టుగా చేసింది. ఈ నిర్మితుల్ని డిస్ట్రాయ్ చేయకుండా దుఃఖాన్ని పోగొట్టడం అనేటటువంటిది కుదరదు అని అన్నారు. So that is the reason he criticized the Brahmanical system of the human life. బౌద్ధము అనేటటువంటిది ఒక rational thinking of studying human system. అంటే మనుషులు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థల్ని అవి మనిషికి దుఃఖాన్ని ఇస్తున్నాయా, సుఖాన్ని ఇస్తున్నాయా, దుఃఖం ఉంటే దాన్ని ఎట్లా తగ్గించాలి అనేటటువంటి నివారణ మార్గం గురించి చెప్పినటువంటి ఒక సైద్ధాంతికమైనటువంటి గ్రంథము బౌద్ధం. buddha మీరు జనరల్గా థీయిస్టు ఎథెయిస్ట్ గురించే తెలుసు. buddha ఏమంటారు అంటే యానిమిస్ట్ అంటారు. థీయిజము, ఎథెయిజం, దేవుడు లేడు దేవుడు ఉన్నాడు అనే రెండు సిద్ధాంతాలు ఉన్నాయి అనుకుంటాం. కానీ ఈ రెండు సిద్ధాంతాలే కాదు, ఈ రెండింటికి మధ్యంత మధ్యం మధ్యంతరంగా ఇంకొక సిద్ధాంతము యానిమిజం అని అంటారు. హిందూ జాతీయవాదాన్ని సృష్టించి ఈ దేశాన్ని అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టినటువంటి ఒక బ్రాహ్మణవాది, బ్రాహ్మణవాదాన్నే హిందూవాదంగా ప్రచారం చేసినటువంటి ఒక ఐడియోలాగ్ savarkar. మీకు తెలుసా, savarkar దేవుణ్ణి నమ్మడు. దేవుణ్ణి నమ్మని ఒక బ్రాహ్మడు బ్రాహ్మణ రాజ్యాన్ని నిర్మించడం కోసం సర్వం ఒడ్డిండు. దేవుడైనా మనిషి కోసమే, రాజ్యమైనా మనిషి కోసమే, విలువైనా మనిషి కోసమే, మనిషి వాటి కోసం కాదు. అంటే మనుషులు నిర్మించినటువంటి ఎటువంటి నిర్మాణమైనా సరే అది మనిషి కోసమే కానీ మనిషి దానికోసం కాదు. కానీ ఈ మతాలు ఏం చెప్తున్నాయనంటే దేవుని కోసం నువ్వు అని చెప్తుంది. buddha మొదటిసారి ఏం చెప్పిండు అని అంటే ఏ విలువైనా సరే మనిషి కోసమే, మనిషిని దుఃఖము నుంచి విముక్తం చేసి ఒక ఆనందకరమైనటువంటి రేషనల్ హ్యూమన్ బీయింగ్ని పెట్టటము అని అన్నాడు.